ప్రభుత్వం అనేది మీ దగ్గరికి రావాలి ప్రతి గ్రామానికి ప్రతి వాడుకు ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం అనేది మీ దగ్గరికి రావాలి మీ మనసులో ఉన్న ఆశయాలు ఆశలు కోరికలు కష్టాలు ఎదుర్కొంటున్న కష్టాలు ఒక ప్రభుత్వం సర్కారు ఏ రకంగా మమ్మల్ని కాపాడుకుంటుంది అది ఆలోచన సర్కారుకు కలగాలి గతంలో సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీల మీద ఆరు అంటే ఆరు వాగ్దానాలు చేశారు ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రెండోది పేదవారి ఆరోగ్యానికి సంబంధించి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తాము ఆరోగ్యశ్రీ తోటి పది లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తాం అనేది రెండోది ఇంకా నాలుగు మిగిలిన అందులో మహాలక్ష్మి పథకం గృహజ్యోతి రెండు అంటే ఇంటి కరెంటు కనీసం రెండు వందల యూనిట్ల కన్నా ఉచితంగా ఉండాలి ఆ తర్వాత ఇండ్ల స్థలాలు ఇండ్లు రైతు భరోసా చే పెన్షన్లు సరే పెన్షన్లు వస్తే ఎట్లయినా వస్తే కానీ తొమ్మిదిన్నర ఇళ్లలో మనకి ఇల్లు రాలేదు ఇల్ల జాగలేవు పడుకులు ఎదిగిరు కోడళ్ళు వచ్చి అర్థమావ చెట్లు పెట్టుకు వెళ్ళకొట్టు జాగ్రత్త మహాలక్ష్మి పద మహాలక్ష్మి కూడా వస్తారా కానీ ఇల్లు లేవు మాకు ఇల్ల జాగ లేవు జోగి ఇలా జాగాలు ఇవ్వాలి ఇల్లు కట్టాలి పేదోళ్లకు యో పెరుగుతుంది అది పిల్లలు ఎదిగారు ఆడపిల్లలు బయటకు ఇచ్చినాము కొడుకో పెళ్లి చేసుకున్నాడు గోడలు వచ్చింది సంసారాలు ఎట్లా ఉద్యోగాలు ఇవన్నీ ఆలోచన చేసి సర్కారు మీ దగ్గర రావాలి ప్రభుత్వం మీ దగ్గర రావాలి ఏ తెలియదా కాంగ్రెస్ ఆలోచన చేస్తుందో సర్కార్ ఆలోచన చేస్తుందో ప్రభుత్వం ఆలోచన చేస్తుందో ఆ దిశగా మీరు కూడా అర్థం చేసుకునేసి మీ యొక్క మనసులో ఉన్న భావనలు ఈ అప్లికేషన్లో నింపి కౌంటర్ ఆ కౌంటర్లో మీరు దరఖాస్తు ఇస్తే మీరు రసీదు తీసుకోవాలి అన్ని దరఖాస్తులు అప్లికేషన్లు కూడా అని ప్రభుత్వం తీక్షణంగా పరిశీలించి అర్హత ఉన్న లబ్ధిదారుని ఖచ్చితంగా న్యాయం చేయాలి ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన ఉంది ఆ నేపథ్యంలోనే ఈ ప్రజాపాలన అనే కార్యక్రమము ప్రతి వార్డు ప్రతి గ్రామము ప్రతి మండలము ప్రతి జిల్లా యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆరో తేదీ వరకు రోజు ఇది నడిపించాలి ఈ సభ నడవాలి ప్రతి గ్రామంలో ఈ వ్యవస్థ నడవాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం కనుక అందులో భాగమే మీ వాటిలో కూడా ఈ కార్యక్రమాన్ని యంత్రాంగం ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వ అధికారులు మీ దగ్గర రావాలి మీ దరఖాస్తులు ఇవ్వాలి మీరు దరఖాస్తులు నింపాలి తిరిగి మీరు ఇవ్వాలి దానికి మీరు రసీదు తీసుకోవాలి ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం చేయాలి అని ఓ ఆలోచన ఒక గొప్ప ఆలోచన ఈరోజు చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను నేను కూడా మీ దగ్గరకు వచ్చిన సార్ గెలిచింది మంత్రేం రాలేదంటే మనం కో బాధ అలాగే దానితోటి నా బాధ్యత మీ అందరూ నాకు మళ్ళీ జీవితం ఇచ్చి రుణపడి రుణపడుగుతాను మీకు ఎప్పటికీ నా తల్లి చదివిపేటంటే